ఇప్పుడు ఏపీ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. శ్రీకాకుళం జిల్లా కొత్తమ్మ తల్లి వార్షికోత్సవాల్లో మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. కొత్తమ్మ తల్లికి పట్టు వస్త్రాలు రామ్మోహన్ నాయుడు దంపతులు సమర్పించారు. మూడు రోజుల పాటు సాగనున్న ఈ ఉత్సవాల్లో మొదటి రోజు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పూజలు చేశారు. ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి ఈ ఉత్సవాలకు వస్తున్న భక్తుల కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో పలు దుకాణాలను తొలగించి డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాట్లపై కమిషనర్ శ్రీనివాసరావు చర్యలు చేపడుతున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా కమిషనర్ తెలిపారు. ఆక్రమణల వలన పట్టణంలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉందని ఆయన అన్నారు. ఆక్రమణల విషయంలో ఎవరినీ ఉపేక్షించేది లేదని నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. తిరుపతి జిల్లా రేణిగుంట పట్టణంలో పలు మద్యం దుకాణాలను మూసివేశారు. గవర్నమెంట్ మద్యం దుకాణాలను తొలగించి ప్రైవేటు మద్యం దుకాణాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో గవర్నమెంట్ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న ఉద్యోగులపై ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వకపోవడంతో మద్యం దుకాణాలను మూసివేశారు. అన్నమయ్య జిల్లాలో <clears throat> ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కుర్రబల్లకోట మండలం సర్కారు తోపు వద్ద ఎదురెదురుగా వస్తున్న లారీ, ఆర్టీసీ బస్సు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న క్షతగాత్రులను మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు స్టేషన్ పరిధిలో దారిదోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. నరసాపురం మండలం రాజుగారి తోట దారిదోపిడీ కేసులో ప్రధాన నిందితుడిగా చంద్రారెడ్డిని గుర్తించారు. నిందితుడితో పాటు మరో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి లక్ష డెబ్బై వేల నగదు, రెండు బైకులు, విదేశీ కరెన్సీ స్వాధీనం చేసుకుని మురళీకృష్ణ తెలిపారు. కడప నగరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దసరా ఉత్సవాలను వైభవంగా నిర్వహించనున్నట్లుగా ఉత్సవ కమిటీ చైర్మన్ పివి రమణ తెలిపారు. రోజుకు ఒక అలంకారం చొప్పున ప్రత్యేక నిపుణులతో అలంకారాలు ఉంటాయని వివరించారు. భక్తులు అమ్మవారిని సులభంగా దర్శించుకునేందుకు అన్ని వసతులు కల్పిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ దసరా ఉత్సవాల్లో పాల్గొన్న అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా కన్యకాంబ ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.